కార్మికుల ఐక్యత, పవర్లూమ్ కార్మికుల ఉపాధి, పవర్లూమ్ కార్మికులకు రావాల్సిన యారం Subsidy, worker to owner.
ఇటేం చూస్తున్నా, అటు చూడ, సంతకాలు పెట్టి.
Lakshman గిడ పెట్టు, దాని కింద నువ్వు పెట్టు.
First వాళ్ళందరూ సంతకాలు పెట్టు, సంతకాలు సంతకాలు
ఇక్కడ పెట్టు, సంతకాలు ఇక్కడ పెట్టు.
జెండకాడ
ఆడ రాయకు, నేను ఫోన్ నెంబర్ రాసుకుంటా. ఫోన్ నెంబర్
జెండకాడవా?
రాయకి
వచ్చి బొట్టు పెట్టి చెప్పు అంటావా? అయ్యా వచ్చినా ఇక అనుకో.
ఈరోజు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ సీఐటీయూ ఆధ్వర్యంలో మరి పవర్లూమ్ కార్మికులకు వెంటనే ఉపాధి కల్పించాలని, మరి పవర్లూమ్ కార్మికులకు వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలని, వారికి రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు యారన్ సబ్సిడీ తగ్గించకుండా ఇవ్వాలని, అదేవిధంగా గత ఎనిమిది మాసాల నుంచి కార్మికుల పనిలేక తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతుంది, తక్షణ సహాయం కింద ఒక పదివేల రూపాయలు ప్రభుత్వం అందించాలనే డిమాండ్లతోటి మరి ఇక్కడ ఈరోజు సంతకాల సేకరణ సిరిసిల్ల, అట్లాగే చంద్రంపేట, తంగళ్లపల్లి టెక్స్టైల్ పార్క్ మొత్తం ఈ రాజన్న సిరిసిల్ల ఏరియాలో ఉన్న కార్మికులతో సంతకాల సేకరణ నిర్వహించడం జరుగుతూ ఉంది. రేపు మరి ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో చేనేత కార్మికులతోటి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పవర్లూమ్ కార్మికులతోటి ఆగస్టు పదిహేను తారీఖు తర్వాతనే ఆగస్టు పదిహేను తర్వాత సమావేశం ఏర్పాటు చేస్తారని, కానీ పవర్లూమ్ కార్మికుల సమస్యలకు పూర్తిగా మర్చిపోవడం జరిగింది. మరి పట్టించుకుంటాడు కాబట్టి మరి ఈరోజు సంతకాల సేకరణ మొత్తం చేసుకొని మరి ఈ వినతిపత్రం తీసుకొని మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మరి అయ్యా మా సమస్యలు ఇవి ఉన్నాయి, ఇంతవరకు మీకు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, పరిష్కరిస్తలేరు. మరి ఇప్పటికే పన్నెండు మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. కానీ మరి ఇక్కడ మరి ఎందుకు స్పందిస్తారు, ఎందుకు పట్టించుకోరు మేము అడగడానికి కార్మికులు అందరూ సంతకాలతో తీసుకుపోయి వినతిపత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, వెంటనే సిరిసిల్లను ఆదుకోవాలి. మరి ఇక్కడ అనేక మంది కార్మికులు పని లేక ఇబ్బంది గురవుతూ ఉన్నారు. మీకేమన్నా రాజకీయ కక్ష ఉంటే మీరు కేటీఆర్ తోటి ఏమైనా విభేదాలు మీరు తీసుకోరి, మరి ఇక్కడ ఓట్లు రావాలని రాలేదని, సీట్ రాలేదని మరి ఇక్కడ మరి కార్మికులను అన్యాయం చేద్దాని ఇది తెలంగాణ రాష్ట్రంలోనే సిరిసిల్ల ఉంది. కాబట్టి ఈ రకంగా మీరు ఆలోచించదు. ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కూడా ఆ రకంగా ఆలోచించాలని సందర్భం తెలియజేస్తా ఉన్నాం. మరి ఓట్లు వేయలేదని ఇక్కడ ఇక్కడ కార్మికులు ఇబ్బందులకు గురి చేస్తే మరి సరైన పద్ధతి కాదు. మరి ఈ విషయాన్ని మేము కార్మిక పక్షాన మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి వెంటనే ఈ సమస్య పరిష్కరించాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.